తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు నగరంలోని యాభై డివిజన్లో వెంకటేశ్వర కాలనీలో వేంచేసి ఉన్న దుర్గామల్లేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రులో భాగంగా మరియు చంద్రబాబు త్వరగా జైలు నుండి విడుదలై బయటికి రావాలని కోరుకుంటూ చదువుల తల్లి సరస్వతీదేవి అమ్మవారిగా అలంకరించారు. ఈ కార్యక్రమాన్ని T D P B C C L organising secretary Manepalli Govindachari ఆధ్వర్యంలో మరియు బీసీసీఎల్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర కాలనీలోని చిన్నపిల్లలకి పలకలు, బలపాలు, విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. చంద్రబాబు త్వరగా అక్రమ కేసుల నుండి బయటపడాలని, అలాగే వారి ఆరోగ్యం మెరుగుపడాలని, ఆరోగ్యంగా ఉండాలని, ధైర్యాన్ని ఇవ్వాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలియజేశారు. బీసీసీఎల్ నాయకులు మానేపల్లి గోవిందాచారి, నిడమనూరు రమేష్, ఆవుల శ్రీను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ బీసీసీఎల్ అధ్యక్షులు నిడమనూరి రమేష్, ప్రధాన కార్యదర్శి కుంచాల శ్రీను, వెల్లటూరి వేణు, పిల్లి మధు, పెద్ద సింగ్ వెంకట్రావు, రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీ ఆవుల శ్రీను, కోసూరి శ్రీను, నరసింహ మరియు టీడీపీ నాయకులు.
ఓం శ్రీ కనకదుర్గా దేవియే నమః.
ఒరే దత్తాత్రేయ, నేను ట్రస్టీ గారితో మాట్లాడొస్తాను. త్వరగా నైవేద్యం పెట్టేసి మేయర్ గారింటికి ప్రసాదం పట్టుకెళ్ళాలి.
నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, తొందరగా రండి.
అవన్నీ తర్వాత, అమ్మవారికి నైవేద్యం పెట్టాకే వెళ్ళు. నేను ట్రస్టీ గారితో ప్లేట్ల కలెక్షన్ గురించి మాట్లాడి వెంటనే వచ్చేస్తాను. ఎక్కువ మంత్రాలు చదవకుండా త్వరగా కానీ పులిహోర పైన ఉన్న జీడిపప్పు కదలకుండా నైవేద్యం పెట్టు.
తినమ్మా తిను. నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, ఆలస్యం అయితే మాస్టర్ గారు కొడతారు. తినమ్మా తిను. మా అమ్మవు కదా, తొందరగా రామ్మా. త్వరగా వచ్చి తినకపోతే నేను ఇవాళంతా భోజనం చేయను. తినమ్మా, చల్లారకుండా తిను. ఇవాళ సామవేదం చెప్తారు, ఆలస్యం అవుతుంది, తొందరగా తినమ్మా. బాగుందా? పొలం మారిందా? శివుడు తలుచుకొని ఉంటాడు. నేను దిష్టి తీస్తాను ఉండు.
అసలే ఆలస్యం అయిపోతుంది, అవతల ప్రసాదం తీసుకెళ్ళాలి. ప్రసాదం ఏదిరా?
దుర్గమ్మ తినేసింది,
విగ్రహం ప్రసాదం తింటమేంట్రా?
నిజంగానే అరిగించింది.
నువ్వు తినేసి అమ్మవారి మీదకి నెట్టేస్తున్నావా? దౌర్భాగ్యం.
అమ్మా ఏంటమ్మా అలా నవ్వుతూ చూస్తున్నావు? కొడుతుంటే తిన్నానని చెప్పు.
నువ్వు మెక్కేసి బొమ్మనేంట్రా సాక్ష్యానికి పిలుస్తున్నావు?
మాట్లాడవే, తిన్నానని చెప్పు, తిన్నానని చెప్పు. నేను తినేసా అంటున్నారు, నువ్వు తిన్నావని చెప్పు. నువ్వు వచ్చి చెప్పకపోతే నేను వేదం మానేసి జంజం తీసేస్తాను. చెప్పు.
ఒరేయ్, కమ్మని పులిహోర పెట్టి చెయ్యి కడగడం మర్చిపోయావేరా.
క్షమించమ్మా కనకదుర్గమ్మ తల్లి.
అయిపోవాలని ఆలయానికొచ్చింది.
అమ్మా, నేను చచ్చిపోవాలి, నాకు బతకాలని లేదు, చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి.
ఎందుకు బంగారు చనిపోవాలనుకుంటున్నావు?
నాకు పుట్టుకతోనే కాళ్ళు చేతులు అవిటివైపోయాయి. పిల్లలందరూ ఆడుకుంటుంటే నన్ను చూసి నాకే ఏడుపు వస్తుంది. రాత్రి కలలో ఓ స్వామి కనపడి, నువ్వు కనకదుర్గమ్మకి నీ చేతులతో పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే నీ కాళ్ళు చేతులు వస్తాయని చెప్పాడు. రెండు చేతులు కదలని దాన్ని నా చేతులతో నీకు అభిషేకం ఎలా చేయను? కలలో స్వామి కూడా నా కుంటితనాన్ని వెక్కిరించడానికి అలా చెప్పాడు. నీ ముందే చచ్చిపోతే వచ్చే జన్మలోనైనా ఈ అవిటితనం రాదని నీ పాదాల దగ్గర ప్రాణాలు వదిలేద్దామని వచ్చాను.
నన్ను నమ్ముకున్న నా వాళ్ళని నేను చావనివ్వను.
కాళ్ళు చేతులు లేని ఈ బతుకు బతకాలని లేదు.
నీ అవిటితనం పోతుందిలే.
ఎలా పోతుంది? రెండు చేతులు లేని దాన్ని ఈ జన్మలో నా చేతులతో నీకు పసుపు కుంకుమలతో అభిషేకం ఎలా చేయగలను?
రెండు చేతులు కాదు, నా ఎనిమిది చేతులు నీకిస్తాను. లే, అభిషేకం చెయ్యి. లే, అభిషేకం చెయ్యి.
ఆరో రోజు అయినటువంటి ఆరో రోజు అయినటువంటి మన సరస్వతి అమ్మవారు వెంకటేశ్వర కాలనీలో ఏం చేసి ఉన్నది. దీనిలో భాగంగా ఇవాళ T D P B C C L organising secretary Manapalli Govindachari మరియు నగర బీసీసీఎల్ అధ్యక్షుడు నిడమన రమేష్ గారు, మరి ఆవుల శ్రీను గారు, మరి కుంచాల శ్రీను గారు, వెంకట్రావు, వేలు వెల్లటూరు వేణు గారు వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ పిల్లల్ని ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని చెప్పేసి వాళ్ళ బుక్కులు పెన్నులు పంపిణీ చేయడం జరిగినది. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ పిల్లలు ఎంతో చదివి ఉన్నత విద్యావంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆదేశానుసారం నగర B C C L committee chairman Nirmala Ramesh, ప్రధాన కార్యదర్శి కుంచాల శ్రీనివాసరావు, గోవిందాచారి, వెంకట్రావు, మధు, మిగతా కమిటీ మెంబర్లు ఆధ్వర్యంలో ఇక్కడ వెంకటేశ్వర కాలనీలో దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థాన ఆవరణలో పేద విద్యార్థులకు బుక్స్, పెన్నులు, బల్పాలు ఇవ్వటం చాలా సంతోషకర విషయం. ఈరోజు దేవి నవరాత్రులు, సరస్వతీదేవి అమ్మవారు అవతారం రోజు ఈ విధమైన పిల్లలకి చదువు విద్యలు అభివృద్ధి చెందాలని ఈ విధంగా చేయటం చాలా మంచి కార్యక్రమం. ఈ బీసీ నగర కమిటీ ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని, అలాగే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం బాగుండాలని, అందరూ ఆరోగ్యం బాగుండాలని.
జనార్దన్ అన్న సూచనల మేరకు ఈరోజు వెంకటేశ్వర కాలనీలో ఉన్న దుర్గా మల్లేశ్వర అమ్మవారి గుడి దగ్గర చిన్నపిల్లలకి పుస్తకాలు, పెన్నులు అవి పంపిణీ చేయడం జరిగింది. కృపతో పిల్లలందరూ బాగా చదువుకోవాలని ఆ దేవదేవతలను మా మనసారా ప్రార్థిస్తున్నాం.
ఈరోజు యాభై డివిజన్లోని శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వర అమ్మవారి దేవస్థానం నందు, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు మన యాభై డివిజన్లో దామచర్ల జనార్దన్ అన్న గారి సూచనల మేరకు టౌన్ బీసీసీఎల్ నగర కమిటీ ఆధ్వర్యంలో మన నిడవానూరి రమేష్ అన్న ఆధ్వర్యంలో మన గోవిందాచారి, మరి మన వేణు, మన మధు అన్న, నరసింహ యాదవ్ అన్న, పెద్దసింగ్ వెంకటరావు గారు, మరి ఆవుల సీన్ అన్న తదితరులు ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలకి పుల పుస్తకాలు, పలకలు, బలపాలు, పెన్నులు ఈరోజు ఆరో రోజైన దేవీ నవరాత్రుల సందర్భంగా ఆరో రోజు సరస్వతి అమ్మవారు ఆక రూపంలో ఉన్న అమ్మవారికి ఈరోజు పేద మన పిల్లలకి అందరికీ పలకలు, పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళు మంచి విద్యావంతులు తీర్చిదిద్దాలని, అలాగే ఈరోజు మన కార్యక్రమాన్ని నిర్వహించిన మన గోవిందాచారి గారికి వాళ్ళ దంపతులకి మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమః. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. స్థానిక వెంకటేశ్వర కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వాముల వారి దేవస్థానమునందు దసరా శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నవి. ఈరోజు ఏడవ రోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అమ్మవారు చదువుల తల్లి సరస్వతి విద్యార్థిని విద్యార్థిని అందరూ కూడా చక్కని చదువుని జ్ఞానాన్ని ప్రసాదించాలని ఈ రోజు మనకి నగర కమిటీ సంబంధించినటువంటి అధ్యక్షుల వారైనటువంటి ప్రధాన కార్యదర్శి మానేపల్లి గోవిందాచారి గారు వారికి చిన్నపిల్లలకి పుస్తకాలు మరియు పలకలు బలపాలు వితరణ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని, వారు భవిష్యత్తులో చక్కగా రాణించాలని వారికి పుస్తకాలు పెన్నులు బహూకరణగా ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్ర బృందానికి అందరికీ కూడా వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు లభించాలని, చక్కని కరుణా కటాక్షం లభించాలని మా అనుకుంటున్నాము.